సంతోషం, అందరూ భాగస్వాములు అవుతున్నారు. మొట్టమొదటిసారిగా, ఎందుకంటే అనేక సంఘాల మీటింగులకు వెళ్ళా నేను, బీసీ సంఘాలకి, యాదవ్ సంఘాల సమావేశాలకు వెళ్తూ ఉంటాం. కానీ ఈరోజు అందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చారు మీరు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి పార్టీలతో సంబంధం లేకుండా అందరూ మొత్తం కుటుంబ సభ్యులందరూ ఒక వేదిక మీదకి తీసుకొచ్చినందుకు మీకు మరోసారి అభినందనలు తెలియజేస్తూ కమిటీ సభ్యులందరికీ, కానీ మీకు ఒకటే చెప్తున్నాం, ఇక్కడ చాలా ఆలోచనలతో మీరు ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇక్కడ లైబ్రరీ ఏర్పాటు చేస్తామంటున్నారు, అదేవిధంగా హాస్టళ్ళు లేకపోతే కమ్యూనిటీ భవనం అంటున్నారు. దీనికి ఒక స్పష్టమైనటువంటి ప్రణాళిక మాత్రం, ఎందుకంటే భవన నిర్మాణానికి జిల్లాలో మాకు డెల్టా ప్రాంతం కంటే ఉదయగిరిలోనే కోటీశ్వరులు ఎక్కువ, గ్రామానికి నలుగురు ఉంటారు కోటీశ్వరులు. నిధులకేమి ఇబ్బంది లేదు, మా ప్రాంతం కంటే ఇంకా ధారాళంగా ఖర్చులు పెడుతూ ఉంటారు ఇక్కడ గుడులకు కానీ, సామాజిక కార్యక్రమాలకి, రాజకీయ కార్యక్రమాలకి. కానీ మీరు ఒక ఆలోచన చేసి దీని నిర్మాణం పూర్తయిన తర్వాత కూడా ఏదో కమ్యూనిటీ భవనం లేకపోతే లైబ్రరీని ఏ విధంగా వినియోగించాలా, భవిష్యత్తులో దీన్ని ఏ విధంగా మన యాదవ కుటుంబ సభ్యులకి ఒక స్పష్టమైనటువంటి ప్రణాళిక మాత్రం, ఇంకా పెద్దలు తెలిసిన వారిని అందరిని కలుపుకోండి. ఎవరన్నా మనలో ఉన్న ఐఏఎస్లో, ఐపీఎస్లో లేకపోతే ఇతర సామాజికంగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తులందరూ సలహాలు సూచనలు కూడా తీసుకోండి. దీన్ని ఒక మోడల్గా, ఎందుకంటే నెల్లూరులో కూడా డిజైన్ చేసినప్పుడు అనేక మార్పులు తీసుకొచ్చాం. మనం రూములు ఇచ్చే వాళ్ళు ఉన్నారు కదండి, రూములు కట్టి దాన్ని రెంట్లకు ఇచ్చుకునే దానికో లేకపోతే ఇతర అవసరాలకో కాదు, అది స్పష్టంగా మనకు ఒక ఉపయోగపడేటువంటి విధంగా ఉండాలనేది దీన్ని కూడా మీరు చాలా గొప్ప ఆలోచన మీరు చేసింది. కానీ భవిష్యత్తులో దీని నిర్వహణ ఏ విధంగా ఉండాలనేటువంటి, ఎందుకంటే మా అందరికంటే ఎక్కువగా ఆలోచించే ఈ కార్యక్రమాన్ని మీరు తీసుకున్నారు. ఇంకా దీన్ని ఒక మోడల్గా ఉండాలనేటువంటి ఆలోచనతోనే మీకు ఏదైనా సలహా సూచన చేసినా మరొకసారి అందరికీ ఇక్కడికి విచ్చేసిన కుటుంబ సభ్యులందరికీ, ప్రత్యేకించి కమిటీ వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై యాదవ్, జై మాధవ్.